రేపే కదా న్యూ ఇయర్, మన దోస్తులకి కాల్ చేసి ఈ రోజు నైట్ కి సెలబ్రేట్ చేద్దామా అని అడుగుదాం. ఛాయ్ గాయ్స్, అందరూ లైన్లోనే ఉన్నారు కదా? రేపు న్యూ ఇయర్ కదా, నైట్ కి కేక్ కట్ చేద్దాం, అందరూ మన స్పాట్కి వచ్చేయండి. అప్పుడు రమ్మని కాల్ చేసి వీళ్ళు ఇంకా రాలేదేంటి? వస్తారులే, ఇంకా కాసేపు చూద్దాం. వాళ్ళ గురించి మనకి తెలిసిందే కదా.
మిస్టర్ స్టార్క్, మీరు చిరాకులో కూడా క్యూట్గా ఉంటారు.
సరే, ఇంకా ఎలేట్ ఎందుకు, కేక్ కట్ చేద్దాం.
ఇంతకీ కేక్ ఎక్కడా?
అయిపోయింది. కేక్ తీసుకుని రాకుండా ఊపుకుంటూ వచ్చేసారా? రమ్మని చెప్పా గానీ కేక్ తీసుకుని వస్తానని చెప్పనా?
సరే.
అసలు మా అందరిని ఇన్వైట్ చేసింది స్పైడర్ మ్యాన్ నువ్వే కదా, నువ్వు తీసుకొచ్చావా కేక్? మీరు ఇలా అడుగుతారు అని నాకు ముందే తెలుసు. మీకందరికీ ఒక surprise.
I like surprises.
Surprise ఏంటో చూపిస్తాను, నాతో రండి. అవెంజర్స్ ఎలా ఉన్నారు?
సర్ప్రైజ్ అదిరింది. అసలు మీరేంటిక్కడ? అసలు ప్లాన్ చేసిందే అతను. న్యూ ఇయర్ వస్తోంది, సెలబ్రేట్ చేసుకోవడానికి కేక్ ని ఎవరిని తీసుకురమ్మని చెప్దాం అబ్బా?
పోనీ కెప్టెన్ తీసుకురమ్మని చెప్తామంటే కెప్టెన్ ప్లాన్ చేయటానికి, ఫైట్స్ చేయటానికి తప్ప తప్ప ఇలాంటివి చేయలేడు.
పోనీ ఎస్టార్కన్ తెమ్మంటే వీడు ఒక కేక్ తెస్తాడు, వెనకాలేమో వంద మందిని వేసోకొస్తాడు. పోనీ స్పైడర్ మ్యాన్ తెమ్మంటే వీడేమో చెట్లకి పుట్లకి ఎలాడుకుని వస్తాడు. పోనీ హల్క్ని తెమ్మంటే వీడు వచ్చేసరికి జనవరి ఫస్ట్ కాస్త ఫిబ్రవరి ఫస్ట్ అయిపోద్ది. పోనీ థార్ని తెమ్మందామంటే వీడొచ్చే మెరుపు వేగానికి కేకే మాయమైపోద్ది. వీళ్ళందరికీ చెప్పే బాదులు నేనే వెళ్ళి తెచ్చుకుంటే బెటరు. యుద్ధానికి పోయేటప్పుడు గన్లు తెమ్మంటే తీసుకురారు, పార్టీకి వెళ్ళినప్పుడు డబ్బులు తీసుకురారు, న్యూ ఇయర్ కి కేక్ తీసుకురారు. అందుకే మీకు చెప్పకుండా ఇలా రావాల్సి వచ్చింది. ఇప్పుడే ఒక నోటిఫికేషన్ వచ్చింది, మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ ను క్రాస్ అయింది.
ఒరే బాబు, ఇప్పటికే చాలా లేట్ అయింది, కేక్ కట్ చేద్దాం రండ్రా నాయనా. ఇంతకీ కేక్ ఏదిరా?
కేక్ కదా కావాలి, కేక్ ని నేను క్రియేట్ చేస్తాను, అలా చూస్తూ ఉండండి.
ఏంటి క్యాండిల్ కి ఫైర్ లేదు? సరేలే, నేను చూసుకుంటాను.
రండి కేక్ కట్ చేద్దాం. నువ్వే ఛానల్ క్రియేటర్ కదా, నువ్వే కట్ చెయ్యు. మామా, మీరు లేకపోతే ఈ ఛానలే లేదు, ఇంతమంది సబ్స్క్రైబర్స్ కూడా ఉండరు. మనమంతా ఒక ఫ్యామిలీ. ఇంకోసారి ఇలా వేరు చేసి మాట్లాడకండి మామా. రండి, తలోక చేయండి.
Happy new year.
Happy new year. ఈ రోజుకి మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ మీరు క్రాస్ చేసేశారు. మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Subscribe to Venky Nexus.